హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. హెల్త్ కోసం ప్రతి వీడియోలోనూ కూడా చాలా రెసిపీస్ చేసి అయితే చూపించానండి. కానీ ఆరోగ్యం అంటే శారీరక ఆరోగ్యమే కాదండి, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండూ కలుపుకుంటేనే మనం సంపూర్ణ ఆరోగ్యవంతులు అని చెప్పవచ్చు. సో అలాంటి శారీరక ఆరోగ్యం కోసం అయితే మనం ఎన్నెన్నో మంచి మంచి హెల్తీ రెసిపీస్ చేసుకుంటాం. కానీ మానసిక ఆరోగ్యం కోసం అయితే మాత్రం పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, ఇలా ఎప్పుడైనా తీర్థయాత్రలు, దేవుని సన్నిధిలో ఉండటం, ఇవన్నీ కూడా మన మానసిక ఆరోగ్యాన్ని చాలా బాగా ప్రభావితం చేస్తాయండి. సో ఇక్కడ అన్నవరం సత్యదేవుని సన్నిధిలోకి ఎంటర్ అవ్వంగానే శంఖచక్ర నామాలతో స్వామివారి ఆశీర్వాదం అయితే మేము పొందేశామండి. మనకి గుడి ప్రాంగణంలోకి వెళ్ళేటప్పుడు ఈ విధంగా తులసి పత్రులు, పువ్వులు అమ్ముతారు. ప్యాకెట్ 10 రూపీసే అయినప్పటికీ కూడా ఎవరైతే వ్రతం చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే వ్రతంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామావళి చదివినప్పుడు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి నామానికి ఒక పత్రిని, పువ్వుని వెయ్యాలని దంపతులు చెప్తారు. ఆ టైంలో మనకి వాళ్ళు ఇచ్చిన దాంతో పాటు మనం తీసుకెళ్ళినవి ఇవి కూడా చాలా బాగా యూజ్ఫుల్ అవుతాయండి. సో ఇక్కడే ఆది గణపతిని కూడా దర్శనం చేసుకుని మేము కొండ మీదకైతే బయలుదేరిపోయామండి. కొండ మీదకి వెళ్ళిన ప్రతి నిమిషం కూడా ఓం నమో నారాయణాయ నమః అన్న ఒక గొప్ప మంత్రం చాంటింగ్ అయితే అలా మన చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటుందండి. అది కూడా మనకి చాలా మంచిది. ఎందుకంటే మనం తీర్థయాత్ర దర్శనం అనేది చేసేది ఏదైనా కొంచెం కష్టంలో ఉన్నప్పుడు మన గోర్ని స్వామివారికి చెప్పుకోవడానికి ఏదో కొద్దిగా కష్టం తీరుతుంది అని అనుకుంటాం. అంటే మన మైండ్ ఎక్కడికో వెళ్ళిపోయిన మైండ్ని అక్కడ తీసుకొచ్చి ప్రజెంట్ చేసే పవర్ ఆ మంత్రానికి ఉంది అని నేనైతే చాలా గాఢంగా నమ్ముతానండి. ఎందువలనంటే ఆ మంత్రం అలా చాంటింగ్ వస్తూనే ఉన్నప్పుడు ఆ ఓం నమో నారాయణాయ నమః అన్నప్పుడు అది కూడా కంటిన్యూస్గా మన నోట్లో ఆడుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా దృష్టి భగవంతుడి మీదే ఉంటుంది. భక్తి అన్నీ కూడా మనకి ఆ క్షేత్రంలోనే తిరుగుతూ ఉంటాము. సో మనకి ఎప్పుడైనా సరే కాస్త మనసు బాగోలేకపోయినా సరే మన దగ్గరలో ఉన్న ఏదో ఒక క్షేత్రానికి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఆ రోజు కొండ మీద చాలామంది భక్తుల తాకిడి, ఫారినర్స్ విజిట్ ఉన్నందువలన మనకి కొండ ఎక్కడానికి మధ్యలోనే కారు ఆఫ్ చేస్తారు. సో కారు అక్కడ పార్క్ చేసి ఆటో మీద అయితే మేము పైకి వెళ్ళాము. ఇక్కడ ప్రతి ఆర్చ్ మీద కూడా మనకి ఇక్కడ ఓం సత్యదేవాయ నమః, రత్నగిరివాస సత్యదేవ అన్న మంత్రాలను చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ పైకి వెళ్ళే కొలది కూడా చూడండి కిందన్న బిల్డింగ్లన్నీ కూడా ఎంత చిన్నదిగా గమ్మత్తుగా కనిపిస్తున్నాయో. మంచు తెరల మధ్యలో ఏదైనా సరే మనకు ఒక ప్రాబ్లం వచ్చింది అంటే మనం అక్కడే ఉండి దాన్నే తలుచుకుంటూ ఉంటే అది పెద్దది కింద మారి మన మీద పడిపోతుందండి. అలా కాకుండా మనం దానికన్నా ఎక్కువ ఎత్తులో ఎదిగి ఆలోచించినట్లయితే కనుక తప్పకుండా ప్రతి ప్రాబ్లం కూడా ఈ పెద్ద పెద్ద మేడల వల్లే చిన్నదిగా కనిపిస్తుందండి. సో మనం ఇక్కడ గుడి ప్రాంగణంలోకి అయితే ఆటో మీద బయలుదేరిపోయాం. ఆటోలు అలాగే బస్సుల్లోని మనకి స్వామివారి సన్నిధిలోకి తీసుకుని వెళ్తున్నారు. ఆటోలు బస్సులు అయితే తిరిగి రిటర్న్ వచ్చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
సో ఈ విధంగా అయితే మేము కొండ మీదకి చేరుకున్నామండి. ఎవరైనా కానీ అన్నవరం సత్యదేవుని వ్రతం చేయించుకుంటున్నప్పుడు ముగ్గురు మూర్తులు మనకి దర్శనమిస్తారండి. పంతులు గారు కూడా వెళ్ళిన వెంటనే మనకు ఆ ముగ్గురు మూర్తులకి ప్రణామాలు చేయిస్తారండి. అందులో మన మహాలక్ష్మి అనంతలక్ష్మీదేవి వారు, సత్యనారాయణ స్వామి వారు, అలాగే మహాదేవుల వారండి. వీళ్ళ యొక్క విశిష్టతని పంతులు గారు వివరించిన తీరు చూస్తే అండి ఒళ్ళు గగురు పుచ్చిందండి, అంత అద్భుతంగా ఉంది. సో గుడి ప్రాంగణం అంతా కూడా మేము ఒక్కసారి దర్శనం చేసుకున్నామండి. అంటే ప్రతి చెట్టు, ప్రతి కొండ, రాయ కూడా మనకి భగవంతుని యొక్క నామాన్ని, భగవంతుని యొక్క తత్వాన్ని వివరిస్తూ ఉంటాయండి ఈ అన్నవర క్షేత్రంలోని. సో ఇక్కడ మనకి మనందరం కూడా ఈ భూప్రపంచంలో బ్రతకడానికి డబ్బు, సంపద చాలా అవసరమండి. అలాంటి డబ్బు సంపదని మనకి అనంతలక్ష్మీదేవి అంటే మహాలక్ష్మీదేవి వారు మనకు అనుగ్రహిస్తారని స్వామి పంతులు గారు అయితే చెప్పడం జరిగిందండి. కానీ మనకి ఎంత డబ్బు సంపద ఉన్నప్పటికీ కూడా అవన్నీ అనుభవించడానికి ఫస్ట్ ఆరోగ్యం బాగుండాలండి. ఆ ఆరోగ్యాన్ని అనుగ్రహించే స్వామి మన ఈ అన్నవరం సత్యదేవ స్వామి వారండి. అలాగే మనకి ఎంత డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా అనుభవించాలి అంటే ఆయువు ఉండాలి. సో మహాదేవుల వారైతే మనకి ఆయువును ప్రసాదిస్తారని ఆ ముగ్గురు మూర్తుల యొక్క తత్వాన్ని మనకి చాలా బ్రహ్మాండంగా అయితే వ్రతంలో వివరించారండి. సో స్వామివారి యొక్క ఈ పాదాలకి అంటే ఈ యొక్క గుమ్మానికి మనం నమస్కారం పెట్టుకొని లోపలంతా ఈ రకంగా చాలా ప్లజెంట్గా ఓం నమో నారాయణాయ నమః అన్న ఒక గొప్ప మంత్రంతో అయితే లోపల స్వామివారి ప్రాంగణంలోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడి నుంచి ఇలా మనం తీసుకున్న టికెట్ పట్టుకుని ఇందులోకి వెళ్ళిపోతాం. కాకపోతే ఇక్కడ ఫోన్లు కట్ చేస్తారండి. సో అందువలన వ్రత విధానం అంతా కూడా వీడియో తీయడం అవ్వలేదు. కానీ అన్నవరం సత్యదేవుని స్వామి వారి యొక్క వ్రత విశిష్టత, ప్రసాదం విశిష్టత, దీని వెనకాలతల ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు ఇవన్నీ కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి. ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఒక్కసారి వాచ్ చేసేయండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైనా కానీ మనసులో ఏ చిన్న సంకోచాలు బెడదలు ఉన్నా సరే దగ్గరలో ఉన్న అన్నవరం సత్యదేవుని స్వామివారి క్షేత్రానికి వెళ్ళి ఒక్కసారి వ్రతం చేయించుకున్నారంటే అన్నీ ఫటాఫంచలు అయిపోతాయండి. మేమైతే వ్రతం ముగించుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ రావి చెట్టు దగ్గర దీపారాధన, కొబ్బరికాయలు కొట్టడం కూడా ముగించుకుని ఇంటికైతే బయలుదేరిపోయామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.